నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. ప్రపంచ ప్రఖ్యాత గూగుల్ సాఫ్ట్వేర్ సంస్థ భారతదేశ వ్యాప్తంగా నిర్వహించిన గూగుల్ స్టూడెంట్ అంబాసిడర్ ప్రోగ్రామ్ కు కాకినాడ జిల్లా ఏలేశ్వరంకు చెందిన సాయి ప్రదీప్ ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం నుండి గూగుల్ స్టూడెంట్ అంబాసిడర్ గా ఎంపికయ్యారు. ఈ ఎంపిక కృత్రిమ మేధస్సు గూగుల్ స్టూడెంట్ అంబాసిడర్ ప్రోగ్రాంలో క్యాంపస్లలో జెమిని ఏఐని ప్రోత్సహిస్తుంది. ఈ సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి వరపుల సత్యప్రభ రాజా చేతుల మీదుగా సాయి ప్రదీప్ గారికి చిరు సత్కారం చేసి ఎమ్మెల్యే చేతుల మీదుగా గూగుల్ అంబాసిడర్ కిట్ ను అందజేశారు. ఈ సందర్భంగా స్పార్క్ చైర్మన్ సాయి సందీప్ మాట్లాడుతూ, కార్యక్రమంలో Lions club president doctor Anusuri Nageswararao, spark సభ్యుడు సాహుల్, ప్రకృతి పరిరక్షణ సభ్యులు సహదేవుడు, ప్రెసిడెంట్ తదితరులు పాల్గొన్నారు.
స్పార్క్ ఆర్గనైజేషన్ CEO అయిన సాయి ప్రదీప్ గూగుల్ స్టూడెంట్ అంబాసిడర్గా అన్నది ఎన్నుకోవడం అనేది నిజంగా చాలా మా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఒక ఈ స్టూడెంట్ అంబాసిడర్గా ఎన్నుకోవడం అనేది నిజంగా మా కాన్స్టిట్యున్సీకే గర్వకారణం. ఈ సందర్భంగా సాయి ప్రదీప్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ, రాబోయే కాలంలో ఇప్పుడున్న టెక్నాలజీ వల్ల ఎంత ఉపయోగం అనేది ఇప్పటికే మనందరికీ తెలుసు. దీన్ని వీరు మరింతగా దాన్ని మంచి మార్గంలోకి ప్రజలందరికీ ఉపయోగపడేలాగా ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇలా వరల్డ్ వైడ్లో ఒక అంబాసిడర్ ఎన్నుకోవడం అనేది మరొక్కసారి మేము మా తరఫున అభినందనలు తెలుపుతూ గూగుల్ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you.
పేరు
ఓకే.
పెట్టుకో.
ఓకే, అందరికీ నమస్కారం. సో నేను సాయి ప్రదీప్, ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి మాట్లాడుతున్నాము. యాజ్ అన్ స్టూడెంట్ అంబాసిడర్గా సెలెక్ట్ అవ్వడం, especially from the Kakinada district in Andhra Pradesh state నుండి, from the South Indian region నుండి సెలెక్ట్ అవ్వడం. అండ్ దీంతో పాటు especially this program aims to empower the rural development especially. So ఏంటంటే ఈ ముఖ్య ఉద్దేశం రూరల్ ఏరియాలోకి టెక్నాలజీని తీసుకురావడం. దీంతో పాటు ఒక స్టూడెంటే కాదు బెనిఫిట్ అయ్యేది, ఎంతో మంది విద్యార్థులు, దాంతోపాటు ఈ సొసైటీ పబ్లిక్ని ఎంపవర్ చేయడం మాకు మెయిన్ ఉద్దేశం. దాంతోపాటు ఇప్పుడు మేడం చెప్పినట్టు హవెవర్ టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేసి దాంతోపాటు ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీని యాజ్ అన్ స్మార్ట్ కాన్స్టిట్యున్సీగా మార్చడానికి we will be there and we will promise you, madam, like that our organization, Spark organization, will be there along with this particular constituency as well as the state to develop and enrich the technologies in every way. Thank you. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో టెక్నాలజీతో పాటు మరిన్ని ఎన్నో అంశాలు తెలుసుకోవడానికి మా స్పార్క్ ఆఫీస్ని విజిట్ చేయండి. ఎర్రవరంలో ఉంది స్పార్క్ ఆర్బిట్. దీంతో పాటు దగ్గరలో ఉన్న స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, యూనివర్సిటీస్ కానీ మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. గూగుల్తో పాటు మరెన్నో టెక్నాలజీ రిలేటెడ్ అంశాలని మన ఇన్స్టిట్యూషన్స్లో, మన స్కూల్స్, మన కాలేజెస్లో ఇంప్లిమెంట్ చేసి విద్యార్థులకి ఒక కొత్త బాటను చూపిద్దాం. దాంతోపాటు మీ దగ్గర ఉన్న ఐడియాలజీస్ని, మన దగ్గర ఉన్న టెక్నాలజీస్ని అన్నీ కలిపి మన కాలేజెస్ అండ్ స్కూల్స్లో దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ రాష్ట్రాన్ని ఒక ఐడియల్ స్టేట్గా మార్చి మనందరం కలిసి ప్రయాణిద్దాం.
అందరికీ నమస్కారం. నేను మీ సాయి ప్రదీప్, స్పార్క్ ఫౌండేషన్ సిఇఓని. రీసెంట్గా గూగుల్ జెమినై నుండి వచ్చిన ఒక కొత్త ప్రోగ్రామ్ స్టూడెంట్ అంబాసిడర్. ఆ స్టూడెంట్ అంబాసిడర్ ప్రోగ్రామ్కి నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది. మన గ్రామం నుండి మరియు రూరల్.